प्रज्वल रेवन्ना से आजादी, तो हिंदुत्व से आजादी, तो ब्राह्मणवाद से।
ఎవడైనా రేప్ చేశాడంటే వాడు ఎంత పెద్దవాడు, ఏ మతానికి చెందినవాడైనా నా దృష్టిలో వాడికి వీలైనంత తొందరగా మరణశిక్ష అమలు చేసి సమాజానికి గట్టి సందేశం పంపాలి. ఒక రేపిస్ట్ మరియు మాజీ బీజేపీ ఎమ్మెల్యే అయిన కుల్దీప్ సింగర్ కు ఢిల్లీ హైకోర్టు అతను ఏడు సంవత్సరాల శిక్ష ఇప్పటికే అనుభవించాడు కాబట్టి కొన్ని షరతులతో కూడిన బెయిల్ ఇచ్చింది. అయితే ఈ బెయిల్ వచ్చినంత మాత్రాన కులదీప్ బయటకు వచ్చిండంటే రాలే, ఎందుకంటే వాడు ఇంకో నేరం చేసిండు. ఆ నేరంలో పదేళ్ల జైలు శిక్ష అనుభవిస్తున్నాడు. మన కమ్యూనిస్టు జేఎన్యూ విద్యార్థులు హైకోర్టు ముందు తమ నిరసన ప్రదర్శన నిర్వహించారు. నేరం చేసిన వాడు హిందువు, అగ్రకులానికి చెందినవాడు, బీజేపీ ఎమ్మెల్యే. ఇంతకన్నా మసాలా ఏం కావాలి? ఈ కి హిందుత్వవాదానికి, మనువాదానికి, దేశంలో ఉన్న బ్రాహ్మణులందరికీ ఏంటి సంబంధమో ఈ నిరసన ప్రదర్శన సందర్భంగా నిరసనకారులు హిందుత్వాసే ఆజాదీ, మనుస్మృతి సే ఆజాదీ, ఆల్ బ్రాహ్మణ్స్ are rapist అంటూ నినాదాలు చేసి బ్యానర్లు పట్టుకున్నారు. సరే, నిరసన వారి జన్మ హక్కు, ఎవ్వరూ కాదనలేరు. అయితే నిరసన ఎవరి మీద తెలపాలి? న్యాయ వ్యవస్థ మీద తెలపాలి, చట్టాల్లో ఉన్న లోపాల మీద తెలపాలి, ఇటువంటి రేపిస్టుల తరపున వాదిస్తున్న న్యాయవాదుల మీద తెలపాలి. ఇంకా మొత్తం రాజకీయ వ్యవస్థ ఈ చట్టాలను మార్చండి అంటూ వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చేలా ఉండాలి, లేదా ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం మీద లేదా రాజకీయ పార్టీ అయినా బీజేపీ మీద తమ నిరసనలు తెలపాలి. కానీ